అందరికీ నమస్కారము. ఈరోజు డయాగ్నోస్టిక్ టీము అనేది మా యొక్క డిఆర్సి డిస్టిక్ రిసోర్స్ సెంటర్ నుంచి నెల్లూరు నుండి ఈరోజు నేను, నా పేరు రాజ్ కుమారు, ఏడిఏ గా పనిచేస్తున్నాను. అదేవిధంగా నా కూడా మన శాస్త్రవేత్తలు డాక్టర్ విజయ్ కుమార్ నాయక్ గారు కూడా నాకు కూడా రావడం జరిగింది. మేము ఈరోజు ఈ వెంకటాచలం మండలం మనుబోలు మండలంలో వ్యవసాయ అధికారులతో కలిసి ఎక్కడైతే నారుమళ్ళు దెబ్బతిన్నాయో, అదేవిధంగా ఎక్కడైతే ఈ నాటిన వరి పొలాలు దెబ్బతిన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. అయితే జిల్లాలో చూసుకుంటే దాదాపు ఐదు వేల ఎకరాల వరకు కూడా నారుమడి దెబ్బతిన్నట్లు తెలుస్తూ ఉన్నది. అయితే వీటన్నిటి కూడా మరి ప్రభుత్వానికి మా జిల్లా అధికారి మరి సత్యవాణి గారు నివేదికలు కూడా పంపించున్నారు, ప్రాథమిక రిపోర్టు. దాని ప్రకారము విత్తనాలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది, వస్తే సబ్సిడీ ద్వారా ఇస్తారు. కాబట్టి రైతులకి మీ ఈరోజు ఏదైతే మా యొక్క మరి కేవీకే శాస్త్రవేత్తలు డాక్టర్ విజయ్ కుమార్ గారు చెప్పారో ఆ యొక్క సజెషన్లన్నీ కూడా మీరందరూ పాటించాలి. ఏవైతే ఆయన జాగ్రత్తలు చెప్పారో వాటన్నిటిని మీరు పరిశీలించినట్లయితే పరిశీలించి వాటి ప్రకారం మీరు ఈ యొక్క నివారణ పద్ధతులు అనేవి చేపట్టినట్లయితే, అదేవిధంగా ఆయన ఇచ్చిన సలహాల మేరకు నారుమళ్ళు మరలా ఎలా పోసుకోవాలనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రతి రైతు కూడా తెలుసుకొని, వీళ్ళే ఈ రెండు మండలాల రైతులే కాదు, జిల్లాలో ఉన్న అందరు రైతులు కూడా ఎక్కడైతే ఈ యొక్క డిసెంబర్ ఫస్ట్ వీక్లో పడ్డ వర్షాలకి దెబ్బతిన్నాయో నారుమళ్ళు కానీ నాటిన వరి పైరు కానీ, ఆ రైతులందరూ కూడా ఈ యొక్క విలువైన సమాచారాన్ని తీసుకొని దాని ప్రకారము పంటలు సాగు చేసుకున్నట్లయితే రైతులు మరలా కూడా మరి కోల్పోయిన నారుమల్లిని అయితేమి, అదేవిధంగా కోల్పోయిన వరి పంటనైతేమి తిరిగి మరలా పొందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారం రైతులందరూ కూడా చేసుకోవాల్సిందిగా నేను.
సైక్లోన్స్ ఏ తుఫాన్లు ఉన్నాయో ఆ తుఫాన్ల వల్ల మనకి ఈ సీజన్లో వరిలో పర్టికులర్గా నారుమడిలోనూ అదేవిధంగా నాట్లు వేసిన తర్వాత ఉల్లికోడు గొట్టాలు అనేది ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం. ఈ ఉల్లికోడు గొట్టాలు రకానికి సంబంధం లేకుండా బీపీటీ అయితేనేమి, ఆర్ఎన్ఆర్ అయితేనేమి, కేఎన్ఎం అయితేనేమి అన్ని రకాలను కూడా గమనించడం జరుగుతుంది. కాబట్టి మీరు రైతులు ఇప్పుడు మళ్ళీ నారు పోసుకునే వాళ్ళు తప్పనిసరిగా నారు విత్తనం వేసిన తర్వాత పది రోజులకి కంపల్సరీగా గుళికలు వేసుకోవడం అనేది సూచిస్తున్నాం. ఈ గుళికలు కూడా మీరు three G carbofuran three G గుళికలు అయితే కనుక ఒక సెంటు నారుమడికి నూట అరవై గ్రాములు, లేదు దీనికన్నా అడ్వాన్స్డ్గా కొద్దిగా ఎఫెక్టివ్ పనిచేయాలనుకుంటే కనుక fipronil zero point six granules ఉంటాయి, అవి అయితే కనుక ఒక సెంటు నారుమడికి వంద గ్రాములు వేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. సో లేదు నారుమడిలో వేసుకుంటే కనుక నారుమడిలోనే ఉల్లికోడు రాకుండా ఆపడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఈ ఉల్లికోడు మీరు నారుమడిలో ఎక్కడైనా గమనించినట్లయితే కనుక మళ్ళీ నాట్లు వేసిన తర్వాత ఇంకొకసారి పది పదిహేను రోజులకి ఈ త్రీ జీ గుళికలు కానీ, కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు కానీ, లేదంటే ఫిప్రోనిల్ జీరో పాయింట్ సిక్స్ గుళికలు కానీ వేసుకున్నట్టయితే కనుక ఉల్లికోడిని సమర్థవంతంగా కంట్రోల్లో ఉంచినట్టు అవుతాం. సో ఈ విధంగా మనము నారు వేయడానికి ఆస్కారం నారు పనికిరాదనుకుంటే తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనం వేసుకోవడం మంచిది. లేదు వేసుకో ఇంకా పర్లేదు వేసుకోవాల్సి అనుకు అనుకుంటే కనుక ఇందాక సూచించినట్టు ఎరువులు వేసుకుంటే కనుక మన నారును కొద్దిగా రికవర్ చేసుకొని నాట్లు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మన నెల్లూరు జిల్లాలో పోయిన వారం అంటే ఒకటో తేదీ నుంచి ఒక నాలుగో తేదీ వరకు దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు రోజులు దిత్వా తుఫాన్ వలన వర్షాలు విపరీతంగా రావడం వలన నారుమళ్ళు అన్నీ కూడా దెబ్బతిన్నా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో దాదాపుగా ఐదు వేల ఎకరాల వరకు నారుమల్లే దెబ్బతినడం గమనించ ఉన్నాము. సో రైతులు మీరు పాటించాల్సింది ఏంటంటే ఈ దిత్వా తుఫాన్ వలన ఎక్కడైనా కానీ ఈ వర్షాల వల్ల మీ పైరు ఒక రెండు రోజులు మునిగి తర్వాత నీళ్లు బయటకు పంపించే మార్గం ఉండి ఉంటే ఆ పైరులో మనము బూస్టర్ డోస్గా ఒక ఐదు సెంట్ల నారుమడికి ఒక కేజీ యూరియా, ఒక కేజీ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుంటే కనుక అది రికవరీ అవుతుంది. తర్వాత మామూలుగా మీరు నాట్లు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా మీరు ఆ నారుకై దాదాపుగా ఐదు రోజుల వరకు మునిగి ఉంటే నీళ్ళలో అది కుళ్ళిపోయిన ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటి నారు మనం నాట్లు వేసుకోవడానికి అంతగా ఉపయోగకరం కాదు. కాబట్టి మళ్ళీ రైతులు కొత్తగా మళ్ళీ నారుమడి వేసుకోవడం అనేది ఉత్తమం అనేది సూచిస్తున్నాం. అదేవిధంగా చాలా చోట్ల కాకపోయినా కొన్ని చోట్ల వరకు మనకి ఆల్రెడీ నాట్లు వేసి ఉన్నారు. వాళ్ళ పొలంలో కూడా మీకు ఎక్కడన్నా కానీ ఈ నీరు ఎక్కువ నిలబడి ఉండి ఆ తీసేయడానికి ఆస్కారం ఉంటే కనుక దాంట్లో మీరు ఒక ఎకరాకి ఇరవై కేజీల యూరియా, అదేవిధంగా ఇరవై కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుంటే కనుక ఈ నాట్లు వేసిన పొలంలో కూడా బూస్టర్ డోస్ వేసుకుంటే మన పై పైరు అనేది రికవరీ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.